అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్ర్. సదకల్లాహుల్ అజీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఈ రోజు మీ ముందు వర్రూహ్ పరిశుద్ధాత్మ మహనీయ హజరత్ జిబ్రాయీల్ అలైహిస్సలాం గారి గురించి కొన్ని విషయాలు నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, కారుణ్య ప్రభు అయిన దైవము ఈ విశ్వ వ్యవస్థను నడిపేదాని కోసము ఎంతో మంది దైవదూతలను సృష్టించడం జరిగింది. మరి ముఖ్యమైన కార్యక్రమాలు చేసేదాని కోసము మరీ ముఖ్యంగా నలుగురు దైవదూతలను సృష్టించడం జరిగింది. ఆ నలుగురు దైవదూతలు మహనీయ హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు, మహనీయ ఇజ్రాయిల్ అలైహిస్సలాం గారు, అదే విధంగా ఇస్రాయిల్ అలైహిస్సలాం గారు, మీకాయిల్ అలైహిస్సలాం గారు అని నలుగురు గొప్ప దైవదూతలు ఉన్నారు. ఈ నలుగురు దైవదూతలకు వివిధ బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఆ బాధ్యతలో మొట్టమొదటి బాధ్యత మహనీయ జిబ్రాయీల్ అలైహిస్సలాం గారి. ఈయనకు దేవుని వద్ద చాలా ప్రాధాన్యత ఉన్నది, చాలా గొప్ప స్థానం ఉన్నది. మరి ఈయన బాధ్యత ఏమిటి అంటే, దేవుని యొక్క సందేశం ఏదైతే ఉందో ఆ సందేశాన్ని దైవ ప్రవక్తల వద్దకు, దైవం కోరిన వ్యక్తుల వద్దకు, అవి పక్షులు కావచ్చు, చేపలు కావచ్చు, ఇంకా వేరే ఏవైనా కావచ్చు, ఆ సందేశాన్ని చేరవేసే బాధ్యత మహనీయ జిబ్రాయీల్ అలైహిస్సలాం గారి. మరి ఆ విధంగా ఈయన తొట్టతొలి మానవుడు హజరత్ ఆదం అలైహిస్సలాం గారి కాడి నుంచి చిట్ట చివరి ప్రవక్త విశ్వకారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు దైవ సందేశాన్ని చేరవేసే బాధ్యత ఆయన నిర్వర్తించడం జరిగింది. ఆ విధంగా విశ్వకారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారిని ప్రవక్తగా ఎన్నుకున్న తర్వాత యూదులు, బనీ ఇస్రాయేల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రవక్తల పరంపర అనేది మా వంశంలోనే జరిగినది. ఈయన మోసము చేసి తిరగడ చేసి బనీ ఇస్మాయిలు ప్రజలైన అరబ్బులకు ప్రవక్త పదవి ఇవ్వడం జరిగింది అని నిందలు మోపడం జరిగింది. ఆయన పట్ల అసూయ చెంది తిట్లు ఇవ్వడము, చెడుగా పలకడము, ఇటువంటివన్నీ చేయడం జరిగింది. అప్పుడు కారుణ్య ప్రభు అయిన దైవము బనీ ఇస్రాయిలు ప్రజలలోనే నేను దైవ ప్రవక్తలను పంపుతానని నేనేం వాగ్దానం చేయలేదు, అది నా ఇష్టము, నేను ఎవరికి ప్రవక్త పదవి ఇవ్వాలా, ఎవరికి ఇవ్వాలా అనేది. ఆ విధంగా వారు చూపిన అసూయ ద్వేషాలు ఏవైతే ఉన్నాయో వాటిని దండించడం జరిగింది, వారికి హెచ్చరిక చేయడం జరిగింది. ఎవరైతే దైవ దూతలను, దైవ ప్రవక్తలను శపిస్తారో, తిడుతారో, చెడ్డగా చెప్తారో వారిపైన దేవుని, దైవ దూతల, మహనీయుల శాపం పడుతుందని కూడా హెచ్చరిక చేయడం జరిగింది. అదేవిధంగా అవసరం కలిగినప్పుడు ప్రవక్తల వద్దకు, పండితులు, పుణ్యాత్ముల వద్దకు కూడా ఈ దైవదూత అవసరం మేరకు వెళ్ళడం జరుగుతుంది. మరి ముఖ్యంగా విశ్వాసుల మాతృమూర్తి మరియం అలైహిస్సలాం, మేరీ మాత అని ఎవరినైతే అంటారో ఆమె వద్దకు ఒక వయస్సుకు వచ్చిన తర్వాత దేవుని ఆజ్ఞ తీసుకుని రావడం జరిగింది. మరి సరి అయిన ధర్మ అవగాహన లేని కారణంగా పరిశుద్ధాత్మ అంటే దేవుడే మరియం అలైహిస్సలాం గారి యొక్క శరీరంలోకి ప్రవేశించాడని, దేవుడే కుమారుడుగా పుట్టాడని, దాని తర్వాత ఎన్నో నమ్మకాలు విశ్వాసాలు కలిగించుకొని పుట్టిన యేసుక్రీస్తును దేవుని కుమారుడు అని, పరిశుద్ధాత్మ అని, తండ్రి అని త్రిత్వాన్ని పాటించిన వారు కొందరైతే, దేవుడు ఒకడే అని వీరందరూ ముగ్గురు కలిపితే ఒకరని రకరకాల విశ్వాసాలు కల్పించుకునేదానికి ముఖ్యమైన కారణం ఏమంటే, పరిశుద్ధాత్మ అంటే దేవుడే ఆత్మ రూపంలో శరీరంలోకి ప్రవేశించాడని అపోహకు గురి కావడం వలన ఈ అపవిశ్వాసాలన్నీ జనించడం జరిగింది. మరి దేవుని ఆజ్ఞ పరిశుద్ధాత్మ అంటే మరి ఈసా అలైహిస్సలాం, మహనీయ ఈసా అలైహిస్సలాం గారి కంటే ముందు ఎంతో మంది మహనీయ మోషే, మహనీయ అబ్రహాం అలైహిస్సలాం, నోవా అలైహిస్సలాం, మరి వీరి ఆత్మలు పరిశుద్ధమైనటి కావా? మరి దేవుడే ఆత్మరూపంలో ఇక్కడికి వచ్చేస్తే మరి వేరే జీవరాశుల్లో ఆత్మలు లేవా? మరి ఏనుగులో ఆత్మ లేదా? దున్నపోతులో ఆత్మ లేదా? ఆవులో ఆత్మ లేదా? పశువుల్లో పక్షుల్లో ఆత్మలు లేవా? అందరికీ ఆత్మలు ఉన్నాయి. ఈ ఆత్మ చెడ్డది, ఈ ఆత్మ మంచిది, ఇది చిన్నది, అది పెద్దది అనే ప్రశ్న కాదు ఇక్కడ. ఈ విధంగా సరి అయిన ధర్మ అవగాహన లేని కారణంగా దైవాన్ని భాగస్థులుగా చేయడము మహాపాపంగా తెలియజేయడం జరిగిందన్నమాట ధర్మశాస్త్రాలు. అదే విధంగా ఈ దైవదూతలు రకరకాల కారణంగా దేవుని ఆదేశం మేరకు రావడం జరుగుతూ ఉందన్నమాట. అందుకోసమే కారుణ్య ప్రభు అయిన దైవము ఈ దైవదూతలకు వివిధ బాధ్యతలు అప్పగించిన కారణంగా మేరీ మాత మరియం అలైహిస్సలాం గారి వద్దకు వచ్చి నీకు కుమారుడు కలుగుతాడని చెప్పినప్పుడు ఆమె ఈ విధంగా తెలియజేస్తుంది, నాకు ఏ పురుషుడు కూడా తాకను కూడా తాకలేదే, నాకు సంతానం ఏ విధంగా కలుగుతుంది అని అభిప్రాయం వెళ్ళబుచ్చినప్పుడు ఇది దేవుని ఆజ్ఞ మేరకు జరుగుతుంది. దైవం తలుచుకుంటే ఏమైనా చేస్తాడు, అయిపో అంటే ఏమైనా అవుతుంది. మరి హజరత్ ఆదం అలైహిస్సలాం గారు కూడా కున్ ఫైకున్ అయిపో అంటే అయిపోయారు. అక్కడ తల్లి లేకుండానే హవా అలైహిస్సలాం గారు పుట్టడం జరిగింది. ఆ విధంగా ఆదం అలైహిస్సలాం ప్రకటముకుల నుండి హవా అలైహిస్సలాంని సృష్టించడం జరిగింది. మరి తల్లి తండ్రి ఇద్దరు లేకుండానే మహనీయ ఆదం అలైహిస్సలాం గారిని పుట్టించడం జరిగింది. మరి దేవుని యొక్క సృష్టిలో ఆత్మల ఒక లోకం ఉంది. ఆ ఆత్మలు వారి శరీరాల్లో ప్రవేశింపజేసిన కారణంగా ఆయన జన్మించడం జరిగింది. ఈ విధంగా పరిశుద్ధ ఆత్మ గురించి సరైన అవగాహన లేని కారణంగా చాలా చాలా మంది మార్గభ్రష్టులు కావడం జరిగింది. తప్పుగా అర్థం చేసుకున్న కారణంగా పరిశుద్ధాత్మ అంటే జిబ్రీల్ అలైహిస్సలాం గారి యొక్క అది బిరుదు అన్నమాట. దేవుని యొక్క దైవదూతలలో గొప్పవారైన జిబ్రీల్ అలైహిస్సలాం గారికి రూహుల్ అమీన్ కూడా ఒక బిరుదు ఉందన్నమాట. అంటే ఈ పరిశుద్ధాత్మ అంటే దైవం ఏదైతే పని అప్పగిస్తాడో, ఏదైతే బాధ్యత అప్పగిస్తాడో, ఏదైతే సందేశం ఇస్తాడో ఆ సందేశం చేరవేసే బాధ్యతే ఆయనది గాని ఆయన దేవుడు గాని దైవత్వంలో భాగం గాని కాడు. కాబట్టి మరి సరైన అవగాహన మనకు కలిగినట్లయితే ఆయనకు మనము దేవునిలో భాగస్వామ్యం కలగజేయకుండా ఆయన స్థానాన్ని మనము కించపరచకూడదు, ఉన్నతపరచకూడదు. ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మానవులలోని పురుషులే కాబట్టి ఆ దైవం ఎవడైతే ఉన్నాడో ఆయన మర్మాంగాల ద్వారా సృజించబడేవాడు కాదు, మర్మాంగాల ద్వారా పుట్టేవాడు కాదు, ఆయన చావు పుట్టుకలు లేనివాడు, నిరపేక్షపరుడు. ఆయన ఎవరికి సంతానము కాదు, ఆయనకు ఎవరు సంతానము లేరు, ఆయనకు సరి సమానులు లేరు, ఆయన శరీరము ధరించడు అని ధర్మాలలో స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి ఎవరైతే పరిశుద్ధాత్మను రూహుల్ అమీన్ జిబ్రీల్ అలైహిస్సలాం గారిని దేవునిలో భాగస్వామ్యం కల్పిస్తారో వారు మార్గభ్రష్టులైనట్టు, అపమార్గం పట్టినట్లు ప్రవక్త గారి బోధనల్లో కూడా చాలా విషయాలు తెలియజేయడం జరిగింది. దైవాన్ని తప్ప దైవ దూతలను గాని, దైవ ప్రవక్తలను గాని, పుణ్యాత్ములు మహనీయులను గాని ఎవరిని కూడా సాటి సమానము భాగస్వామ్యం కల్పించకూడదని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.